Hi friends, welcome to my channel Myra. అదే నీవు అదే నేను పార్ట్ 4. అప్పుడే పెరట్లోకి వెళుతున్న పర్ణికకి తండ్రి మాటలు చెవుల్లో పడ్డాయి. నేను అనుకున్నంత అయింది, రేపు తప్పనిసరిగా మామయ్యకి మళ్ళీ మరొకసారి కాల్ చేస్తాను అని అనుకుంది. మరుసటి రోజు కాలేజీకి వెళుతున్నప్పుడు అరుణ దగ్గర నుంచి ఫోన్ తీసుకొని కాల్ చేసింది. పర్ణిక అప్పుడప్పుడు అరుణ ఫోన్ నుంచి కాల్ చేయటం అలవాటే కాబట్టి ముకుంద వెంటనే లిఫ్ట్ చేశాడు. పర్ణి తల్లి, ఇలా గుర్తొచ్చేసానంటే నేను అన్నాడు నవ్వుతూ. పర్ణి తల్లికి నీ అవసరం వచ్చింది అంది తమాషాగా. అవునా, ఏం కావాలంట అన్నాడు అదే టోన్లో ముకుంద కూడా. పర్ణిక అలా తమాషాగా మాట్లాడుతుంటే తన చెల్లెలు గోదావరి మాట్లాడుతున్నట్టే అనిపించింది ముకుందకి. పర్ణి తల్లికి డాక్టర్ కావాలని ఉంది, అలా కావాలంటే ఎంసెట్ రాయాలి కదా అంది పర్ణిక. కదా అన్నాడు ముకుంద కూడా వంత పాడుతున్నట్టు. కానీ నాన్న ఎంసెట్లో జాయిన్ చేయడానికి ఒప్పుకోలేదు. నా ఫ్రెండ్స్ అందరూ ఎప్పుడో జాయిన్ అయిపోయారు, నేనే లేట్, అందుకే మావయ్య రావాలి, నన్ను ఎంసెట్ కోచింగ్లో జాయిన్ చేయాలి అంది చనువుగా వార్నింగ్ ఇస్తున్నట్టు. నాన్న గురించి చెప్తున్నప్పుడు పర్ణిక మాటల్లో బాధ గమనించాడు ముకుంద. అయినా ఏమీ అనకుండా, బంగారం, నేను వచ్చి చాలా రోజులు అయిపోయింది కదా, 4 రోజుల్లో వస్తున్నాలే, నువ్వు కంగారు పడకు, నేను అన్నీ చూసుకుంటాను. నువ్వు డాక్టర్ అయిపోయావనుకో, కోచింగ్ తీసుకోపోయినా నువ్వు డాక్టర్ అయిపోతావురా అన్నాడు ప్రేమగా. నువ్వు కూడా అలా అంటే నేను ఎవరికి చెప్పాలి మావయ్య అంది. నువ్వేం బెంగపడకు బంగారం, నేను ముందు రాగానే మొదట చేసే పని ఎవ్వరు వద్దన్నా నేను నిన్ను తీసుకువెళ్ళి కోచింగ్లో జాయిన్ చేస్తాను, సరేనా అన్నాడు నచ్చ చెప్తున్నట్టు. సరే, కానీ నేను నీకు కాల్ చేస్తున్నట్టు అస్సలు చెప్పొద్దు ఇంట్లో అంది. ఆ మాటలకి ఒక క్షణం ముకుంద ఆలోచిస్తున్నట్టు, నాన్న నిన్ను బాగానే చూసుకుంటున్నాడా అని అడగాలని నోటి చివరి వరకు వచ్చింది ముకుందకి. ఇలాంటి మాటలు అడిగి పిల్లల మనసులు పాడు చేయకూడదులే అనుకుని అప్పటికీ ఊరుకున్నాడు. సరే, నేను ఎవరితో చెప్పను, నువ్వు ఎవరితో చెప్పొద్దు అన్నాడు ఆట పట్టిస్తున్నట్టు. బాయ్ తల్లి, నేను తొందరగా వస్తాను అని ఫోన్ పెట్టేశాడు. ఇంటర్ పరీక్షలు నెల రోజుల్లో అయిపోతాయనగా ముకుంద రావటమే తిన్నగా పర్ణిక దగ్గరికి వచ్చేశాడు. ఇంట్లోకి అడుగు పెడుతూనే రండి అన్నయ్య గారు అని సాదరంగా ఆహ్వానించింది విశాల చాలా అభిమానంగా. ముకుంద రావటం శుభసూచకంగా అనిపించింది. పర్ణిక ఇక చక్కగా డాక్టర్ అయిపోయినట్టే అని ఆ తల్లి మనసు చాలా సంతోషించింది. ఏ ముకుంద, చాలా రోజులుగా రావడమే మానేశావు అన్నాడు పార్వతీశం ఇంట్లోకి అడుగుపెట్టి. సెలవు దొరకడం లేదులే బావా, నువ్వు ఎలా ఉన్నావు అన్నాడు ముకుంద. ఏదో రోజులు అలా అయిపోతున్నాయిలే అన్నాడు పార్వతీశం నిర్లిప్తంగా. పర్ణిక చదువు గురించి అడిగాడు పార్వతీశంతో మాట్లాడాడు. పర్ణికని ఇక మీదట చదివించడం నాకు ఇష్టం లేదు ముకుంద, ఆడపిల్లలకి పెద్ద చదువులు ఎందుకు చెప్పు, పెళ్లి చేసేద్దామని అనుకుంటున్నాను విశాలకు సమాధానం చెప్పినట్టే చెప్పాడు పార్వతీశం.
ఏ లోకంలో ఉన్నావు బావా, దానికి అప్పుడే పెళ్ళేంటి? చెల్లాయి తనకు కూతురు పుడితే డాక్టర్ చదివించాలని అనేది మర్చిపోయావా నువ్వు? ఈ విషయంలో నీకు అడ్డు చెప్తున్నానని అనుకోకు బావా, అది ఎంత శ్రద్ధగా చదువుకుంటుందో నీకు కూడా తెలుసు కదా. ఇంకా చదువుకోవాలని అనుకుంటుంది కదా, చదివిద్దాం అన్నాడు. ఆడపిల్లని డాక్టర్ చదివించాల్సిన అవసరం ఉందంటావా? అయినా డాక్టర్ చదివించాలంటే మాటలు కాదు, అంత డబ్బు నా దగ్గర లేదు అన్నాడు ఏం చెప్పినా వినడం లేదన్న కోపంతో అసహనంగా. ఒకవేళ నువ్వు చదివించకపోతే చెప్పు, నేను చదివిస్తాను అన్నాడు ముకుంద. ఈ మాటలన్నీ లోపల నుంచి విశాల పర్ణిక కూడా వింటున్నారు. ఇక ఏం చెప్పినా ముకుంద వినేటట్టు లేడని ముకుంద మాటకి ఎదురు చెప్పలేక ఇంకెలా ఒప్పించాలో తెలియక మౌనంగా ఊరుకున్నాడు పార్వతీశం. విశాలతో అన్నట్టు నిర్లక్ష్యంగా అనలేకపోయాడు. పర్ణికను ఖండించినట్టు మాట్లాడలేడు ముకుందతో. ముకుందతో పార్వతీశానికి ఉన్న స్నేహం అలాంటిది మరి. అందరి ఎదురుగా ఖండితంగా మాట్లాడే పార్వతీశం ముకుంద మాటను తోసేయలేకపోయాడు. పార్వతీశం మౌనాన్ని ఆసరాగా తీసుకుని ముకుంద ఉన్న 4 రోజుల్లోనే పర్ణికను తీసుకువెళ్లి ఎంసెట్ కోచింగ్లో జాయిన్ చేశాడు. తను ఉన్నన్ని రోజులు పర్ణికను తనతోనే తిప్పుకున్నాడు. సినిమాలు చూపించాడు, ఐస్ క్రీం తినిపించాడు, రోడ్ సైడ్ ఫుడ్ తింటానంటే ఓకే చెప్పాడు. మంచి మంచి డ్రెస్సులు కొన్నాడు. తిరిగి వెళ్ళిపోతూ, చూడు తల్లి, నిన్ను చదివించడం మీ నాన్నకు ఎందుకో ఇష్టం లేదు. ఆ మాట నాతో డైరెక్ట్గా చెప్పలేక మౌనంగా ఊరుకున్నాడు. నువ్వు బాగా చదివి మంచి ర్యాంకు తెచ్చుకుని మెడికల్ సీట్ సంపాదించాలి. తర్వాత మీ నాన్నతో ఫైట్ చేసైనా నేను నిన్ను డాక్టర్ చదివిస్తాను అన్న నా మాట నిలబెడతావు కదూ అని అడిగాడు. నువ్వే చూస్తావు కదా, నేను బాగా చదువుకుంటాను మావయ్య అంది. అడగకూడదు అనుకుంటూనే, నాన్న నిన్ను బాగా చూసుకుంటున్నాడు కదమ్మా అని అడిగాడు. ఐస్ క్రీం తింటున్న పర్ణిక ఆ మాటలతో ఆగిపోయింది. పర్ణిక మనసులో ఎప్పుడూ కోపంగా ఉన్న తండ్రి మొహమే మెదిలింది. నాన్న నన్ను చాలా చాలా జాగ్రత్తగా ప్రేమగా చూసుకుంటాడు మావయ్య. ప్రేమగా మాట్లాడితే ఆ ప్రేమకు నేను ఎక్కడ అడిక్ట్ అయిపోతానేమోనని అసలు నాతో మాట్లాడనే మాట్లాడడు. అప్పుడప్పుడు నన్ను చూస్తాడు అంతే. ఒకవేళ ఎప్పుడైనా మాట్లాడాడు అంటే నన్ను తిట్టడానికే నోరు విప్పుతాడు. మ్యాచ్ చూడటానికి స్టేడియంకి వెళ్ళానని కొట్టాడు మావయ్య అంది ఆ రోజు జరిగింది గుర్తు చేసుకుని అప్పుడే చెంపదెబ్బ తిన్నట్టు ఫీల్ అవుతూ బొగ్గు మీద చేయి పెట్టుకుంది. అయ్యో అన్నాడు పర్ణిక చెంప మీద చేయి వేసి. తండ్రి గురించి మేనమామతో అలా చెప్పుకుంటూ ఉంటే మనసంతా చెప్పలేని వెలితిగా అనిపించింది పర్ణికకి. మేనకోడలి మనసులో బాధని అర్థం చేసుకుంటున్నట్టు ముకుంద తేరుకుని, నువ్వు మీ అమ్మలా ఉంటావని మీ నాన్నకి నువ్వంటే చాలా ఇష్టం బంగారం. నువ్వు ఎక్కడ దారి తప్పుతావో అని ప్రేమని అంతా మనసులోనే ఉంచుకుంటాడు. ఒక్కొక్కరు ప్రేమను చూపించే విధానం ఒక్కొక్క రకంగా ఉంటుంది. నువ్వు ఇవేమీ మనసులోకి పెట్టుకోకు, అవన్నీ వదిలే, చదువు మీద మాత్రమే దృష్టి పెట్టు అన్నాడు. ఇంకా చాలా చెప్పాలని ఉంది మావయ్యతో, కానీ మావయ్య అలా తేల్చి చెప్పేయడంతో నా ఆలోచనలో తప్పేమో అనుకుని మౌనంగా ఊరుకుంది పర్ణిక.
ఆ తర్వాత 2 రోజుల్లోనే ముకుంద తన ఊరికి వెళ్ళిపోయాడు. తనకి ఇష్టం లేకపోయినా ముకుంద మాటని కొట్టేయలేక పార్వతీశం కోపాన్ని దిగమింగుకొని ఎంసెట్ కోచింగ్కి కూతుర్ని పంపించవలసి వచ్చింది. ఎప్పుడూ ఫస్ట్లో ఉండే పర్ణిక చక్కగా ఎంసెట్లో తనకి మంచి ర్యాంకు రావాలని పట్టుబట్టి శ్రద్ధగా చదవడం మొదలుపెట్టింది. అందరూ 1 ఇయర్ ముందే జాయిన్ అయితే తను మాత్రం ఆఖరి 4 నెలలు ఉండగా జాయిన్ అవడంతో ఇంకాస్త శ్రద్ధ ఎక్కువ పెట్టింది. గోపాలం అవకాశం దొరికినప్పుడల్లా అక్కని ఏడిపిస్తూనే ఉన్నా వాడిని పెద్దగా పట్టించుకోలేదు. గోపాలం పర్ణికని ఏడిపించాలని అనుకున్నప్పుడల్లా విశాల అడ్డుపడి, దాని జోలికి వెళ్ళావంటే వీపు చీరేస్తా వెదవా, దాన్ని శ్రద్ధగా చదువుకొని అని కొడుక్కి చివాట్లు పెట్టేది. నాతో ప్రేమగా మాట్లాడి గోతిలో దిగేటట్టు చేస్తావా, నీ పని చెప్తాను, నాకు కూడా అవకాశం రాకపోదు అనుకున్నాడు పర్ణికని చూసిన వరదాచారి. వెధవ పనులు చేసేవాళ్ళకి గ్రహింపు జ్ఞానం కూడా ఎక్కువగానే ఉంటుంది. తన హెల్త్ అప్సెట్ కావడానికి పర్ణిక ప్రేమగా మాట్లాడిన మాటలే కారణమని బాగానే గ్రహించాడు. మావయ్య చెప్పిన మాటలు బాగా గుర్తుంచుకొని తన అలవాట్లను కొంచెం మార్చుకుంది పర్ణిక. విశాల లేపకముందే తెల్లారేసరికి తొందరగా లేవడం అలవాటు చేసుకుంది. అమ్మ చెప్పకముందే రోజూ కోవెలకు వెళ్ళి ప్రసాదం ఇచ్చి తీర్థం తీసుకుని వెంటనే తన కోచింగ్ సెంటర్కి అరుణ్తో కలిసి వెళ్ళిపోతుంది. భర్తకి పర్ణికని చదివించడం ఇష్టం లేదని తెలుసుకుని పార్వతీశం ఉన్నప్పుడు దూరంగా ఉంటూ, లేనప్పుడు పర్ణికని అంటిపెట్టుకుని సమయానికి భోజనం తినిపించడం, కూతురు చదువుకుంటుంటే తోడుగా ఉండటం లాంటివి చేస్తోంది విశాల. కూతురు అప్పుడే డాక్టర్ అయిపోయినట్టు మురిసిపోయింది ఆ తల్లి మనసు. ఇవన్నీ గమనిస్తున్న గోపాలం సహించలేకపోతున్నాడు. కానీ బయటికి ఏమీ అనలేక, కక్కలేక మింగలేక అన్నట్టు వాడు కూడా చదువులో పడ్డాడు. విశాల ప్రేమగా పర్ణికని చూస్తుంటే భరించలేక, దానికి ర్యాంకు వచ్చేస్తుందని అనుకుంటున్నావేమో, 2-3 సంవత్సరాలు కష్టపడి చదివిన వాళ్ళకే మంచి ర్యాంకులు రాలేదు, ఇది 6 నెలలు కూడా లేదు, ఇప్పుడు జాయిన్ అయింది కోచింగ్లో, దానికి వస్తుందా అన్నాడు. నోరు మూసుకుని నీ చదువేదో నువ్వు చదువుకోరా అని తిట్టింది విశాల. పర్ణిక ఆ మాటలన్నీ వింటున్నా వాడికి సమాధానం చెప్పాలని కూడా అనుకోలేదు. ఇప్పుడు కాదురా, నాకు టైం వస్తుంది, నేనేంటో మాటల్లో కాదు చేతల్లో చూపిస్తాను అని అనుకుంది. ఇంటర్ రిజల్ట్ రావటం, పర్ణిక కాలేజీ ఫస్ట్ రావటంతో పర్ణిక ఫోటోని పేపర్లో వేశారు. అమ్మా అమ్మా అని విశాల దగ్గరికి వచ్చి గట్టిగా పట్టుకుని ముద్దులు పెట్టేసి, అమ్మా చూడు పేపర్లో ఏముందో అని పేపర్ విప్పి చూపించింది. పేపర్లో పెద్దగా వేసిన పర్ణిక ఫోటో చూసి, నిజంగా నువ్వేనా బంగారం, నాకు తెలుసు నువ్వు బాగా చదువుకుంటావని, మా బంగారు తల్లివి, ఉండు ఎంతమంది కళ్ళు పడ్డాయో ఏంటో నీ మీద అని దిష్టి తీసిగాని ఊరుకోలేదు విశాల. ఇంకా ఆగలేక ఆ పేపర్ పట్టుకుని కోవిల్లోనికి పరిగెత్తింది. ఏమండి చూడండి, మన అమ్మాయి కాలేజీకి ఫస్ట్ వచ్చిందట అని పేపర్ విప్పి చూపించింది పార్వతీశానికి.
పార్వతీశానికి మనసులో ఒక క్షణం ఆనందంగా అనిపించినా దాన్ని బయటికి చూపించకుండా, ఇది చూపించడానికి ఇంతగా పరిగెత్తుకుని రావాలా, బోలెడన్ని ఫీజులు ఊరకే కడుతున్నామా అన్నాడు పేపర్ చూసి పార్వతీశం విసుగ్గా. విశాలలో ఉన్న ఆనందమంతా ఆవిరైపోయింది. చుట్టూ చూసుకుంది, ఈ మాట కూతురు వింటే ఎంత బాధపడుతుందో అని. మళ్ళీ మామూలైపోయి ఇంటికి వచ్చేసింది. అమ్మా, నాన్నకి చూపించావా, ఏమన్నారు నాన్న అని అడిగింది. చాలా సంతోషించారు, ఇలాగే ఎంసెట్లో కూడా మంచి రిజల్ట్ రావాలని అన్నారు అంది విశాల. నిజంగా నాన్న నన్ను మెచ్చుకున్నారా అమ్మా అని కళ్ళు మెరిసిపోతుంటే అడిగింది పర్ణిక. ఇంతకంటే మెచ్చుకోవాలంటే నువ్వు తొందరగా డాక్టర్ అయిపో అంది విశాల. ఆ రాత్రి తండ్రి ఎదురుపడినప్పుడైనా తనని మెచ్చుకుంటాడేమో అని ఎదురుచూసిన పర్ణికకి ఎప్పటిలాగే తనని చూడకుండా తల తిప్పుకుని వెళ్ళిపోతున్న తండ్రిని చూసి నిరాశే మిగిలింది. మావయ్య మాటలు గుర్తొచ్చి తేలిగ్గానే తీసుకుంది. మావయ్య మాటలు, అమ్మ ప్రోత్సాహం గుర్తు చేసుకుని పర్ణిక, అరుణ ఎంసెట్ ఎగ్జామ్స్ కూడా చాలా బాగా రాసి అమ్మయ్యా అని హాయిగా ఊపిరి పీల్చుకున్నారు. రిజల్ట్ కోసం ఎదురుచూస్తూ రిలాక్స్గా కూర్చున్నారు. పర్ణిక తన అల్లరి మళ్ళీ మొదలుపెట్టేసింది. ఆఖరి రోజు పరీక్ష రాసి వచ్చాక అరుణ మొబైల్ నుంచి ముకుందకు కాల్ చేసి, మావయ్య నేను ఎగ్జామ్ చాలా బాగా రాశాను, మా నాన్న వద్దంటే నువ్వే నన్ను చూసుకోవాలి, ముందే చెప్పేస్తున్నా నీకు, దయచేసి నా డ్రీమ్స్ మాత్రం పాడు చేయొద్దు అంది. చివరి మాటలు చెప్తున్నప్పుడు తండ్రి మనస్తత్వం మనసులో మెదిలి భయంగా అనిపించి గొంతు వణికింది. నువ్వు ఏం చదువుతానంటే అది చదివిస్తాను బంగారం, నువ్వు ఆ విషయంలో ఏం బెంగపడకు, మీ నాన్నతో ఫైట్ చేసైనా నువ్వు కావాలనుకున్నది నేను చేస్తాను అని ముకుంద కూడా ధైర్యం చెప్పాడు. ఎప్పటిలాగే పర్ణిక చేతికి ప్రసాదం ఇచ్చి కోవెలకు పంపించింది విశాల. పార్వతీశం ఉదయం పూజ తొందరగా పూర్తి చేసుకుని పక్క ఊరికి గృహప్రవేశం జరపడానికి వెళ్ళాడు. తండ్రి ఉన్నాడనుకుని పర్ణిక కోవెల్లోనికి అడుగుపెట్టింది. వరదాచార్యం చూసి నాన్నెక్కడా అని అడిగింది. మామయ్య పక్క ఊరికి వెళ్లారు, సాయంత్రానికి కానీ రారు అన్నాడు. ప్రసాదం అక్కడ పెట్టేసి వెనుతిరగాలని చూసింది. ఆ తప్పు తప్పు, ప్రసాదం కింద పెట్టకూడదు అన్నాడు. ఇక చేసేది లేక వరదాచారి చేతికి ఇచ్చింది. యథాప్రకారం ఎప్పటిలాగే పర్ణికని తాకుతూ కళ్ళల్లోనికి చూస్తూ తీసుకున్నాడు. ఆ రోజు నువ్వు కావాలనే చేశావు కదూ, తీర్థంలో ఏదో కలిపావు అని అడిగాడు. పర్ణికేం చెప్పకుండానే వీటితో నాకు మాటలేంటి అన్నట్టు దేవుడి వైపు చూసి కళ్ళు మూసుకుంది. అయినా పర్వాలేదులే, భార్యాభర్తల మధ్య ఇలాంటివి మామూలే, ఎప్పటికైనా నీకు మొగుడయ్యేవాడిని నేనే కదా, ఇలాంటి చిలిపి తగాదాలు మన మధ్య జరుగుతూ ఉంటే చాలా బాగుంటుంది అన్నాడు. కళ్ళు మూసుకున్న పర్ణికకి ఆ మాటలు చెవుల్లో పడుతున్నా వినిపించుకోలేదు. తనని తాకుతున్నట్టు వినపడి వరదాచారి ఊపిరి దగ్గరగా తగలటంతో కళ్ళు విప్పింది. దాదాపు తనని హత్తుకుంటున్నట్టు నిలబడిన వరదాచారిని చూసి కోపం భరించలేక చెంప చెళ్ళు అనిపించింది. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.